ఓం శాంతి. నేనాత్మ ఒక మెరిసే నక్షత్రాన్ని, పాయింట్ ఆఫ్ లైట్, భ్రుకుటి మధ్యస్థానంలో విరాజమానమై ఉన్నాను. నాలాగే నా తండ్రి కూడా ఒక పాయింట్ ఆఫ్ లైట్. నేనిప్పుడు మనసు బుద్ధి ద్వారా నా తండ్రి అయిన శివబాబా దగ్గరకు వెళ్తున్నాను. ఒక్క సెకండులో పరంధామానికి చేరుకున్నాను. అక్కడి నుండి బాబా జతలో సూక్ష్మవతనానికి చేరుకున్నాను. ఇప్పుడు నేనాత్మ క్షమాయాచన చేస్తున్నాను. సమయం తక్కువగా ఉంది. ఇప్పుడింటికి తిరిగి వెళ్ళాలి. నా అన్ని లెక్కాచారాలను ఈ క్షమాయాచన ద్వారా త్వరత్వరగా పూర్తి చేసుకుంటున్నాను. నేనాత్మ బాప్దాదా చేతిని పట్టుకొని ఉన్నాను. బాబా నుండి అత్యంత శక్తిశాలి కిరణాలు నా ఫరిష్తా స్వరూపంలో ఉన్న భ్రుకుటి మధ్యలోని ఆత్మపై నిరంతరంగా పడుతూ ఉన్నాయి. నేనాత్మ ఆ శక్తిశాలి కిరణాలను నాలో ఇముడ్చుకుంటున్నాను.
నా ఎదురుగా ఎంతోమంది ఆత్మల క్యూ ఉంది. ఈ ఆత్మలందరికీ నేను గత అరవై మూడు జన్మలలో వికారాలకు వశమై కష్టాన్ని, నష్టాన్ని కలిగించాను. వారందరినీ ఇప్పుడు క్షమించమని అడుగుతున్నాను. గత జన్మలలో మీకు ఏ విధంగానైనా కష్టాన్ని, నష్టాన్ని కలిగించి ఉంటే అది తెలియక చేసిన అపరాధము. నన్ను క్షమించండి. బాబా నుండి శక్తిశాలి కిరణాలు నాపై ప్రసరిస్తూ ఈ ఆత్మలందరిపైన నా నుండి వెళుతూ ఉన్నవి. వారందరి కోపం పరమాత్ముని నుండి వచ్చే ప్రేమ కిరణాలు, శాంతి శీతల కిరణాల వలన ప్రేమలోకి, శాంతిలోకి పరివర్తన అయిపోతున్నాయి. ఇప్పుడు ఇంకొక క్యూను చూస్తున్నాను. ఈ ఆత్మలన్నీ గత జన్మలలో నాకు కష్టాన్ని, దుఃఖాన్ని కలిగించారు. వారందరినీ కూడా మనఃపూర్వకంగా క్షమించి వేస్తున్నాను. ఇందులో మీ తప్పేమీ లేదు. వికారాలకు వశమై చేశారు. నేను ఆ తప్పులన్నింటినీ క్షమించేస్తూ ఉన్నాను.
ఇప్పుడు నా ముందు ఇంకొక క్యూ నిలబడి ఉంది. ఈ ఆత్మలన్నీ నా ఈ జీవన ప్రయాణంలో నాకు ఎంతో సహయోగం, స్నేహం, ప్రేమను అందించారు. వీరందరికీ మరియు ఈ ప్రకృతి తల్లికి thanks చెప్తూ ఉన్నాను, ధన్యవాదాలను తెలుపుతూ ఉన్నాను. మీరంతా నాకెంతో సహయోగం చేశారు, ఎంతో హెల్ప్ చేశారు. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ విధంగా నా తలపై ఉండే లెక్కాచారాల బరువును దించుకుంటూ నేనాత్మ తేలికగా అయ్యి నా తండ్రి ఒడిని చేరుకుంటున్నాను. తేలికగా ఉన్నాను. ఎటువంటి వికర్మల బరువు, పాపకర్మల బరువు లేక పుణ్యాత్మగా తయారై బాబా జతలో పరంధామానికి చేరుకున్నాను. ఓం శాంతి.